సమ్మగా ఉంది
సార్. Current bill sir.
ఇదేంటి ఎంత వచ్చింది?
ఏమో సార్, నాకు తెలీదు.
సార్ చెత్త పన్ను సార్.
చెత్త పన్నా?
అవును చెత్త పన్నే. మళ్ళీ వస్తాను సార్. కిరాణా బిల్లు, పాత బిల్లు, మోటార్ బిల్లు, ఇంటి పన్ను, లైబ్రరీ బిల్లు,
కిరాణా, ఒక నిమిషం ఆగండి, లైబ్రరీ బిల్లు. అమ్మా
మాస్టరు తిప్పింది చాలు, ఇవ్వు.
మళ్ళీ డబ్బులా?
ఆస్తి పేపర్లు, పొలం పేపర్లు.
అవెందుకు?
కొత్తగా చట్టం వచ్చింది తెలీదా? Land titling act.
Land titling యాక్టా?
Fan నమ్ముకుంటే ఇదే గతి నీకు.
నాకేమైంది, బానే ఉన్నాగా.
బానే ఉన్నావా? ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసుకో.
అమ్మా నా బట్టలు, ఏమైంది?
ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, వచ్చి సైకిల్ ఎక్కు. ఎక్కువ ఆలోచించావనుకో ఆ ఉన్నది కూడా దోచేస్తారు. ఎక్కు.
ఫ్యాన్ని వదిలించుకుందాం, సైకిల్ని గెలిపించుకుందాం.